చట్టాలను అమలు చేసి ప్రజలకు రక్షణ కల్పించాల్సిన రాష్ట్ర DGP చట్టాలను అవహేళన చేస్తూ, Supreme Court తీర్పును అవహేళన చేస్తూ ఆయన మాట్లాడుతున్నాడు అంటే ఇక సామాన్యులకు దిక్కెవరు అని ఈరోజు రాష్ట్ర ప్రజలందరూ కూడా విస్మయంలో ఉన్నారు. Supreme Court తీర్పునే అవహేళన చేసిన రాష్ట్ర DGP ఈరోజు సామాన్య ప్రజలకు ఏం న్యాయం చేయగలడు? ఇది క్వశ్చన్ మార్కు. సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న ఈ వీడియో DGP గారు ఏం మాట్లాడారు చూసే ముందుగా వీడియోని లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి, మీ అభిప్రాయాలను కామెంట్ల రూపంలో తెలియజేయాల్సిందిగా నేను కోరుతూ, ఎక్కువ మందికి వీడియో చేరాలి, సామాన్య ప్రజల అభిప్రాయాలు మనం తెలుసుకోవాలి. వీడియో ప్రభుత్వ పెద్దల వరకు వీడియో చేరగలగాలి. ఎందుకంటే మీరేమనుకుంటున్నారో వాళ్ళు తెలుసుకోగలిగినప్పుడే వాళ్ళు చేసిన తప్పు వాళ్ళకి తెలుస్తుంది అనేది నా అభిప్రాయం. ముందుగా DGP గారు Supreme Court తీర్పును ఎలా అవహేళన చేస్తున్నారో ఒక్కసారి వీడియోలో చూస్తాం.
Yeah.
Does AP Police accept that publicly parading accused persons violates the Supreme Court guidelines and DK versus
Nothing. We don't have patrolling vehicles to take the accused to the court. So we take them by walk. We also do foot patrolling. Thank you.
చూశారు కదండి, Supreme Court ఇచ్చిన తీర్పును ఎంత అవహేళనగా ఆయన సింపుల్గా కొట్టిపారేస్తున్నారో మీరందరూ కూడా చూశారు. Supreme Court ఏం చెప్పిందంటే, నేరం రుజువు కాక ముందు, నేరస్తుడిగా అతన్ని పరిగణించక ముందు అతన్ని ప్రజల మధ్యకు తీసుకెళ్లటం కానీ, ప్రజలలో నడిపించటం కానీ, బహిరంగ ప్రదేశాలలో అతని గురించి మాట్లాడటం కానీ చేయకూడదు అని Supreme Court ఆర్డర్స్ ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు నాడు వైసీపీ కార్యకర్తలు పొటేళ్లు కోసి ఈ జగన్మోహన్ రెడ్డి ఫ్లెక్సీకి అభిషేకం చేశారు. ఆ అభిషేకం చేసినందుకు వాళ్ళు జంతుబలి చేశారనే నేరంతో వాళ్ళని రోడ్డు పైన నడిపించుకుంటూ తీసుకెళ్ళటం జరిగింది. అలా రోడ్డు పైన తీసుకెళ్ళటం నేరం కదా సార్ అని అక్కడ విలేకరులు అడుగుతున్నారు. మా దగ్గర పెట్రోలింగ్ వెహికల్స్ లేవు, అందుకే తీసుకెళ్ళాం, నడిపించుకొని తీసుకెళ్ళామని ఆయన ఎంత అవహేళనగా చెప్తున్నాడంటే, పెట్రోలింగ్ వెహికల్స్ లేకనే మీరు జగన్మోహన్ రెడ్డి పర్యటనలకు వస్తే వేల మంది పోలీసులు కొన్ని వందల వాహనాలు తీసుకుని జగన్మోహన్ రెడ్డి పర్యటనను అడ్డుకోవడానికి ప్రయత్నిస్తారా అని నేను ఈ వీడియో ద్వారా రాష్ట్ర DGP గారిని ప్రశ్నిస్తున్నాను.
మీ దగ్గర పెట్రోలింగ్ వెహికల్స్ లేకనే చంద్రబాబు నాయుడికి, అధికార పార్టీ నాయకులకు కొన్ని వందల వాహనాలు మీరు కాన్వాయ్ వెంట వెళ్తున్నారా? ప్రతిరోజు కూడా కొన్ని వందల వాహనాలు కేటాయిస్తున్నారా అధికార పార్టీ నాయకులకి? అది నిజం కాదా అని నేను ఈ వీడియో ద్వారా రాష్ట్ర DGP గారిని ప్రశ్నిస్తున్నాను. Supreme Court ఆర్డర్స్ను, రాజ్యాంగాన్ని ఉల్లంఘించటం రాష్ట్ర DGP చేయాల్సిన పనేనా? ఒక రాష్ట్ర DGPగా ఉండి Supreme Court ఆర్డర్స్ని లెక్క చేయకపోవటం, రాజ్యాంగాన్ని ఉల్లంఘించటం, చట్టాలను ఉల్లంఘించటం ఇది తప్పు కాదా? ఒక రాష్ట్ర స్థాయి DGP ఇలాంటి పనులు చేస్తే సామాన్యులకు దిక్కెవరు? సామాన్యులకు రక్షణ కల్పించేది ఎవరు? సామాన్యులకి ఎలా న్యాయం జరుగుతుంది? ఈరోజు ప్రజలు ఈ విధంగా అనుకుంటున్నారు. రాష్ట్ర DGPనే ఈ విధంగా చట్టాలను ఉల్లంఘిస్తూ, న్యాయస్థానాల తీర్పును ఉల్లంఘిస్తుంటే ఇక సామాన్యులకు దిక్కెవరు? వీళ్ళ ఆగడాలకు అంతు లేకుండా పోతున్నది అని ప్రజలు అనుకుంటున్నారు. ఇప్పుడు రాష్ట్ర DGP గారు ఎలా మాట్లాడారో, పెట్రోలింగ్ వెహికల్స్ మా దగ్గర లేవు, అందుకే నడిపించుకొని వెళ్ళాము అని విలేకరులకు చెప్పిన సమాధానం బట్టి వైసీపీ నాయకుల్ని నడి రోడ్డు మీద నేరం రుజువు కాకముందే అలా నడిపించుకుని వెళ్ళటం చాలా చాలా తప్పది. ప్రజలు కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాన్ని తెలియజేయాల్సిందిగా నేను వీడియో ద్వారా కోరుతున్నాను.